ఏమే, బ్యాంక్ వెళ్ళేసి వచ్చావు కదా, పని ఏమైంది?
బ్యాంక్ మేనేజరు మీతోనే మాట్లాడతానన్నారండి.
ఎందుకే, అక్కడ ఏం తింగర పని చేసి వచ్చావు?
మన ఇంటి పేరు అడిగారు. నేను బృందావన నిలయం అని చెప్పాను. దానికే ఆయన ఏదో కోప్పడి నాపై విసుక్కొని, మీరు వెళ్ళి మీ వారిని రమ్మని చెప్పండి, నేను మాట్లాడతాను అన్నారు.
ఇంటి పేరంటే సర్నేమ్ చెప్పాలి, మన ఇంటి మీద రాసిన పేరు కాదు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
చికెన్ స్మెల్ అదిరిపోయిందిరా. టేస్ట్ కూడా సూపర్ ఉంది.
ఇంతకీ చికెన్ బాగా కడిగావా?
నువ్వు అలా అంటావనే సర్ఫ్ ఎక్సెల్ వేసి మరీ కడిగా.
ఏమండి, నాకు 10 లక్షలు ఇవ్వండి.
10 లక్షల? 10 లక్షలు దేనికి?
నెక్లెస్ కొనుక్కుంటాను.
నెక్లెస్ కి 10 లక్షల? ఇంతకీ 10 లక్షలకి ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసా?
తెలుసండి. 5 లక్షలకి 5 సున్నాలు, 10 లక్షలకి 10 సున్నాలు.